జీవితంలో సంతోషంగా లేవా? అయితే ఇతరుల సంతోషానికి నువ్వు కారణం అవ్వు. అప్పుడు నీకు నువ్వుగా సంతోషంగా ఉంటావు. నాలుకకు తగిలిన దెబ్బ త్వరగానే నయమవుతుంది కానీ నాలుక నుండి వచ్చిన మాట వల్ల కలిగిన దెబ్బ అంత త్వరగా నయం అవ్వదు. నీ ఉద్దేశం మంచిదైతే నీ అదృష్టం చెడ్డది అవ్వదు. నువ్వు బయటికి ఎలా ఉన్నావు లోపల కూడా అలాగే ఉండాలి అని రూలేం లేదు. నీ గురించి కంటే నీ ఫ్యామిలీ గురించి ఎక్కువగా చింతిస్తుంటే నువ్వు జీవితాన్ని బాగా అర్థం చేసుకున్నావని అర్థం. జీవితంలో గొప్పవాడివి అవ్వాలంటే తల్లిదండ్రులను ఎప్పుడూ విడిచిపెట్టకు. మనిషి ఎప్పుడూ తనకొచ్చిన కష్టాలు లెక్కబెడుతూ ఉంటాడు. కానీ సుఖాలను ఎప్పుడూ లెక్కపెట్టడు. అవసరం రాత్రంతా మేలుకునేలా చేస్తుంది. బాధ్యత ఉదయాన్నే లేచేలా చేస్తుంది. కొన్ని జ్ఞాపకాలను విడిచిపెట్టాల్సి వస్తుంది. లేకపోతే నీ జీవితం నీతో ముందుకు నడవదు. సమయం చెడ్డదైతే జీవితం అన్ని విధాలా బాధపడుతుంది. నువ్వు కనే కలలు ఎప్పుడూ పెద్దగానే కను. చంద్రమండలం చేరుకోలేకపోయినా కనీసం ఆకాశాన్నన్నా తాకగలవు. ఎవరితోనైనా సంబంధం వాళ్ళ వ్యవహారాన్ని బట్టి కుదురుతుంది. వాళ్ళ మొహాన్ని బట్టి కాదు. జీవిత భాగస్వామికి కావాల్సింది విలువైన బహుమానాలు ఇచ్చేవాళ్ళు కాదు కావాల్సింది విలువైన సమయాన్ని ఇచ్చేవాళ్ళు కావాలి.